ప్రజలారా, ఈరోజు పేపర్లోని ముఖ్యాంశాలు చూసుకుంటే, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. బంగ్లాదేశంలో మొత్తం దేశమంతా అల్లకల్లోలంగా ఉందండి. మొత్తం నిరసనల మధ్య బంగ్లాదేశ్లో ఉంది. అట్లే పార్లమెంటు రద్దు అయింది. బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా గారు భారత్కు వచ్చేసారు, రాజీనామా చేసేసి. పార్లమెంటు రద్దు అయిపోయి మొత్తం విధ్వంసం నడుస్తుందండి. 235 మంది, 240 మంది వరకు చనిపోయారు. ఇంకా నడుస్తూనే ఉంది. మొత్తానికి ఇప్పుడు బంగ్లాదేశ్ మొత్తం ఆర్మీ చేతిలోకి వెళ్ళిపోయిందండి. హసీనాను జాతిని ఉద్దేశించి ప్రసంగించనివని ఆర్మీ. ఆగమేఘాల మీద భారత్కు కట్టుదిట్టమైన భద్రత. జాతీయ భద్రతా సలహాదారు డోభాల్ సమావేశము. తమ వద్దకు రావద్దని బ్రిటను. కొన్నాళ్ళు భారత్లోని బంగ్లాదేశ్ ఆర్మీ చీఫ్ జమా నేతృత్వంలో కొత్త సర్కారు. ఆందోళన నిర్మించాలని ఉద్యమకారులకు పిలుపు. బంగ్లాదేశ్లో విమానాలు, రైళ్లు రాకపోకలు బంద్. చూడండి. అట్లాగే మన రేవంత్ రెడ్డి గారు అమెరికాకి వెళ్ళారండి. అక్కడ పెట్టుబడులు కోసం చాలా ట్రై చేస్తున్నాడు. అక్కడ చాలా పెట్టుబడులు కూడా రావడానికి చేశాడండి. అట్లాగే హైదరాబాద్లో కాగ్నిజెంట్ భారీ విస్తరణ చేస్తుందంట. రేవంత్ రెడ్డి గారు కలిశారు. 10 లక్షల చదరపు అడుగుల్లో కొత్త క్యాంపస్ అంట. మరో 15,000 మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయంట. నిన్న రేవంత్ రెడ్డి గారు కలిశారు. అట్లే ఇంకా చాలా సంస్థలను కూడా కలిశాడండి. తెలంగాణలో పెట్టుబడులు పెట్టాడని. అట్లే ఎన్ఆర్ఐ సంస్థ, ఎన్ఆర్ఐ వాళ్ళతో కూడా కలిసి తెలంగాణకు వచ్చి పెట్టుబడి పెట్టండి అని చేశారండి. ఇంకా సొంత రాష్ట్రం తెలంగాణకు రాండి, ఎన్ఆర్ఐల ఆత్మీయ సమ్మేళనంలో సీఎం రేవంత్ రెడ్డి పిలుపు. రేవంత్కు ఘన స్వాగతం పలికిన తెలంగాణ ప్రవాసులు. అమెరికాకు ప్రయాణమైన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. జైశంకర్ సారు నిన్ను మరవము, రేవంత్ నివాళి. తెలంగాణ స్కిల్ యూనివర్సిటీ చైర్మన్గా ఆనంద్ మహీంద్రా. చూడండి. నెక్స్ట్ ఇంకా పెళ్ళిళ్ళు వేళ సీజన్ అయిందండి. ఇన్ని రోజులు మాడాలు ఉన్నాయి, పోయినాయి. ఇప్పుడు ఇంక పెళ్లి ముహూర్తాలు వచ్చాయి. రేపటి నుంచి 28వ తేదీ వరకు 10 శుభముహూర్తాలు ఉన్నాయంట. 11వ తారీఖు 18వ తేదీల్లో అత్యధికంగా పెండ్లిళ్ళు ఉన్నాయంట అండి. ఈ 4 నెలలకు శుభగడియలు. మళ్ళీ అక్టోబర్ 13 దాకా లేవంట. ఫంక్షన్ హాలు, క్యాటరింగు, డెకరేషన్ వ్యాపారులు ఉత్సాహము. 4 నెలల తర్వాత శుభగడియలు వచ్చినాయి. మళ్ళీ అక్టోబర్ దాకా లేవంట ఇప్పుడు పోతే. రాష్ట్రంలో త్వరలో ఉప ఎన్నికలు నడుస్తాయని మన కేటీఆర్ గారు అంటున్నారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు తప్పదు, వారికి ప్రజాక్షేత్రంలో బుద్ధి చెప్తారు కేటీఆర్. ఢిల్లీ న్యాయ నిపుణులతో బీఆర్ఎస్ బృందం భేటీ.
కవిత బెయిల్ పిటిషన్పై విచారణ రేపటికి వాయిదా. చూడండి. బ్లాక్ మండే ప్రపంచ మార్కెట్లలోనూ కుప్పకూలిన దేశీయ స్టాక్ సూచీలు. సెన్సెక్స్ 2.222 పాయింట్లకు పతనము, 662 పాయింట్లు నష్టపోయిన నిఫ్టీ. చిన్న మధ్య స్థాయి షేర్లు విలవిల. 15.32 లక్షల కోట్ల సంపద ఉస్. అమెరికా ఆర్థిక మాంద్య భయాలు, జపాన్ వడ్డీ పోటీ ప్రధాన కారణాలు. చూడండి, మార్కెట్లో మొత్తం కుప్పకూలిన దేశ స్టాక్ మార్కెట్. భారత్ కూడా అప్రమత్తంగా ఉండాలని మోడీ గారు నిన్న కేబినెట్ మీటింగు భేటీ పెట్టారండి. ఎందుకంటే బంగ్లాదేశ్లో ఇట్లా అల్లకల్లోలంగా ఉంది కదా, మన సరిహద్దు ప్రాంతాలు బాగుండాలని చెప్పి మోడీ గారు కూడా చేస్తున్నారండి. అట్లాగే నాగార్జున సాగర్ గేట్లన్నీ తెరిచి దిగువకు నీళ్లు పోతున్నాయండి. 20 గేట్లు మొత్తం తీసేశారండి. నాగార్జున సాగర్లో 20 గేట్లు తెరిచేశారు. ఎగువ నుంచి 3.75 లక్షల క్యూసిక్లు, దిగువకు 1.96 0.27 క్యూసిక్లు, 584.80 అడుగుల వద్ద సాగర్ నీటి మట్టము. పులిచింతల్లోనూ 2 గేట్లు ఓపెన్. ఎగువ ప్రాజెక్టులకు స్వల్పంగా తగ్గుతున్న వరద. చూడండి. 18న సీతారామ పంప్ హౌస్ల ప్రారంభం. వైరాలో 1,00,000 మంది రైతులతో బహిరంగ సభ. తుమ్మల నాగేశ్వరరావు. పరిశ్రమలు స్థాపించి యువతకు రుణాలు. భట్టి విక్రమార్క. సాగర్ నీటితో చెరువులు కుంటలు నింపాలి. అధికారులకు నిర్లక్ష్యం వహిస్తూ ఊరుకోము. ఉత్తమ్ కుమార్ రెడ్డి. కేసీఆర్కు భూపాలపల్లి కోర్టు తాకీదులు. మేడిగడ్డ ప్రాజెక్టు దెబ్బతిని దానికి ఒక అతను కోర్టుకు వేసాడంట. అందుకని హరీష్ రావును కేటీఆర్ను సెప్టెంబర్ 5వ తారీఖున భూపాలపల్లి కోర్టుకు రమ్మనేట్టు కోర్టు పంపించిందంట. ఎక్సైజ్ సిబ్బంది నుంచి తప్పించుకోబోయి 4వ అంతస్తు నుంచి వద్ద ఆటో డ్రైవరు తీవ్ర గాయాలు, చికిత్స పొందుతూ మృతి. గంజాయి తాగినా తను పట్టుకుంటానేందుకు వచ్చారని భయంతో పరుగులు. చూడండి, ఆటో డ్రైవరు 4వ అంతస్తున దూకి చనిపోయాడంట, గంజాయి తాగినాడని పట్టుకుంటున్నారని. ఎందుకు గంజాయి జోలికి వెళ్ళకండి ఎవరు. 2 ప్యాకేజీలుగా కొడంగల్ ఎత్తిపోతల మొత్తము 1,00,000 ఎకరాలకు సాగునీరు. ఈ నెల 9న టెండర్లు, బడ్జెట్తో 610 కోట్లు.
భద్రత కరువు, అధ్వానంగా ప్రైవేటు కోచింగ్ సెంటర్లు, హాస్టళ్ళు. చూడండి, పలు చోట్ల ఫంక్షన్ హాల్లో తరగతుల నిర్వహణ, మరికొన్ని ప్రాంతాల్లో నివాస గృహాల్లో క్లాసులు, మరోవైపు అపరిశుభ్రత వాతావరణంలో హాస్టళ్లు, ఒక గదిలో ఆరుగురు చొప్పున బెడ్లు కేటాయింపులు, తప్పని పరిస్థితుల్లో తలదాచుకుంటున్న నిరుద్యోగులు, ప్రమాదాలకు ఆస్కారము, చోద్యం చూస్తున్న అధికారులు. నగరంలో మెజార్టీ ప్రైవేటు కోచింగ్ సెంటర్లు, హాస్టళ్లు ప్రమాదకరంగా నిలయంగా మారాయి. ధనార్జనేధ్యేయంగా కొంతమంది నిర్వాహకులు గాలి వెలుతురు సరిగా లేని ప్రాంతాల్లో నిరుద్యోగులకు పోటీ పరీక్షలకు సంబంధిత క్లాసులు నిర్వహిస్తున్నారు. వసతి సదుపాయాలు అలాగే ఉంటున్నాయి. అనుకోని ప్రమాదాలు జరిగితే తప్పించుకునే దారులే కరువు. చూడండి, హాస్టళ్ళు కానీ కోచింగ్ సెంటర్లు కానీ అక్రమంగా సరిగా లేవని చెప్తున్నారు. అక్రమంగా అడ్డంగా హాస్టళ్ళు, అకస్మాత్తుగా దాడులకు సిద్ధమవుతున్న పోలీసులు, కొరడా జులిపిస్తున్న పోలీసులు, చెత్తను ఎత్తిపోసిన కలెక్టర్. స్వచ్ఛదనం పచ్చదనం ప్రారంభము తొలి రోజు. హత్యాయత్నం కేసు 2 ఏళ్ల తర్వాత హత్యగా కేసుగా 200 కోసం జరిగిన ఘర్షణలో గాయపడ్డ యువకుడు 2 ఏళ్లుగా ఆసుపత్రిలో పోరాడి మృతి. చూడండి, డీజిల్ డబ్బులు అధికారులకు, దోమలతో కష్టాలు ప్రజలకు. జిహెచ్ఎంసి ఎంటమాలజీ విభాగంలో అక్రమాలు, ఓ ఎస్ఐ ఎస్ఈ తీరు చర్చనీయము. డబ్బులు తీసుకుంటున్న వీడియో వైరల్, గతంలోనూ ఆమె తీరు వివాదాస్పదము. చూడండి, శివారుల్లో ఆధునిక బస్టాండ్లు, అరంగార్లో స్థలం కేటాయించాలంటూ కలెక్టర్కు వినతి. మొబైల్తో ఆపరేట్ చేసేలా తయారీ, ప్రయోగాత్మకంగా సనత్ నగర్ ఏర్పాటు. ఆన్లైన్లోనే నీటి విడుదల ఆపడం చేయవచ్చు, నీటి నాణ్యత పరిమాణాలను గుర్తించే అవకాశము. ఇదేనండి. Thank you very much అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో లైక్ చేయండి. Thank you.